ఓం శ్రీ సాయిరామ్. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సదానింబవృక్షస్య మూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయి బంధులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, అందరికీ నమస్కారం. బాబా గారి మీద వస్తున్న విమర్శలకు సమాధానంగా ఈ వీడియో. మాధవీలత గారు నా కూతురు వయసు ఉంటుంది, సంతోషం. సనాతన ధర్మం కోసం హిందూ మతం తరపున పనిచేస్తూ హిందూ మతం నుంచి వెళ్ళిపోయిన వారిని తిరిగి తన మతంలోకి రప్పించాలని తపిస్తూ పనిచేస్తున్నటువంటి ఆవిడకు అభినందనలు. అయితే మతం మారి వేరే మతంలోకి వెళ్ళిపోయిన వారిని తిరిగి రప్పించే విధానం టీవీలో ఇంటర్వ్యూలు ఇస్తే మతం మారిన వాళ్ళు తిరిగి మన మతంలోకి రారు. వాళ్ళు ఎందుకు మతం మారారు, మతం మారడానికి కారణాలు ఏమిటి మనందరికీ తెలుసు. ఎక్కువ పర్సెంటు మతం మారిన వాళ్ళు మన హిందూ మతంలో ఉన్న బలహీన వర్గాల వారు. వారికి హిందూ మతంలో సరైన గౌరవం లభించలేదని, అందరితో సమానమైనటువంటి ఆదరణ వారికి లభించలేదని, వారిని చిన్నచూపు చూస్తున్నారని వెళ్ళిపోయిన వాళ్ళు ఎక్కువ మంది. సరే, ఈ మధ్యకాలంలో కొంతమంది వారి కష్టాలు తీరడానికో, లేకపోతే రోగాలు పోవటానికో, లేదా ఆయా మతస్థుల వాళ్ళు తీవ్రంగా ప్రయత్నించటము, వారి బుద్ధిని మార్చటము, ఇలా అనేకమైనవి జరుగుతూ ఉన్నాయి. వాటి తరపున పోయే వాళ్ళు కూడా కొందరు ఉండవచ్చు. కానీ మొదట ఈ మత మార్పిళ్ళు మొదలైంది ఎక్కడయ్యా అంటే, మన మతంలో సరైన ఆదరణ, గౌరవం, సమభావం లభించలేదు అనే ఉద్దేశంతో మతం మార్పులు మొదలయ్యాయి. కాబట్టి ముందు వారిని రప్పించడానికి చేయాల్సిన ప్రయత్నం ఏంటంటే, మన మతంలో ఉన్నటువంటి ఈ వ్యత్యాసాలు, కుల వ్యత్యాసాలు, కుల వివక్షత, వీటిని పోగొట్టడానికి ఆమె సమాజంలోకి వచ్చి ప్రయత్నం చెయ్యాలి. ఆమెకు తెలుసో తెలీదో పరిపూర్ణానంద స్వామి వారు ఆ ప్రయత్నం చేశారు. ఇతర మతాలకు వెళ్ళిపోయిన వారిని తిరిగి హిందూ మతం రప్పించే ప్రయత్నం చేశారు. అది మధ్యలో ఎందుకు ఆగిపోయిందో తెలుసా? మీరో నేనో లేదో స్వామివారో ఎవరో ఒకరు వెళ్ళి వారిని మా మతంలోకి, మన మతంలో తిరిగి రండి, మీకు సరైన ఆదరణ వచ్చేలా చూస్తాం, కావలిస్తే మీ ఇంట్లో మేము భోజనం చేస్తాం, చేసి చూపిస్తాం అని స్వామివారు మీరు నేను అంటే వారు ఒప్పుకోవట్లా. వారు ఏమంటున్నారంటే, మా ఊర్లో ఉన్నటువంటి అగ్రవర్ణాలు బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, కమ్మ, కాపు, రెడ్డి, ఈ పెద్ద వర్గాల వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ మా ఇంటికి వచ్చి మా ఇంట్లో మాతో కలిసి భోజనం చేయించగలరా? ఈ పని మీరు చేయించిన రోజున మేము తప్పకుండా హిందూ మతంలోకి తిరిగి వస్తామన్నారు. అది సాధ్యమవుతుందో ఒకసారి ఆలోచించమ్మా. ఎవరైనా చేయగలుగుతారో మన దేశంలో? జ్ఞానం కలిగిన వాళ్ళు, స్వామీజీలు లేదా నీలాంటి విశాలమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు ఒకరు ఇద్దరు వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో భోంచేయచ్చు, వారిని సమానంగా చూడవచ్చు. అది కాదు వారు ఆశిస్తుంది. సమాజంలో వారిని ఎవరైతే తక్కువ చూపు చూస్తున్నారో, వెలివేశారో, వారికంటే ఎక్కువ అనే భావనతో ఉన్నారో వారిని మాతో కలిసి జీవించేలా చేయగలరా? మమ్మల్ని వారిని సమానంగా చేయగలరా అని అడుగుతున్నారు. చేయగలరా ఎవరైనా? అలా చేసిన రోజున ఈ దేశం ఎంతో గొప్ప స్థాయికి వెళ్తుంది. కానీ దురదృష్టం అది, దాన్ని ఎవరు సాధించలేరు. అలా ఎవరైనా ప్రయత్నం చేశారనుకోండి, వారిని చంపేస్తారు. బాబాగారు అటువంటి ప్రయత్నమే చేశారు. ఆయన అన్నదానాలు ఊరికే కేవలం ఆకలైన వాళ్ళకి పెట్టలేదమ్మా. అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని ఒకచోటికి చేర్చి అందరూ కలిసిమెలిసి భోజనం చేసినప్పుడు వారందరి మధ్య ఒక సమైక్యతా భావం ఏర్పడుతుంది. అలాంటి భావం దేశమంతా ఏర్పడాలనే ఉద్దేశంతో అన్నదానాలు చేశారు. కానీ ఆకలైన వాళ్ళ కోసం అన్నదానాలు చేయలే. ఇది ఒకటి. కాబట్టి మీరు మతం మారిపోయిన వాళ్ళందరినీ రప్పించాలంటే టీవీల ముందు కూర్చొని చక్కగా స్పీచ్ చేసి ఇస్తే ఎవరు మారరు. మీరు సమాజంలోకి రండి, ప్రజల్ని చైతన్యపరచండి. ముఖ్యంగా అగ్రవర్ణాల వారిని చైతన్యపరచండి. నిమ్న వర్గాల వారిని చైతన్యపరచాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎప్పుడూ మంచిగానే ఉన్నారు, వాళ్ళు ఎప్పుడూ మనతో కలిసే ఉండాలనుకున్నారు, వాళ్ళు ఎప్పుడూ బాగానే ఉన్నారు. వాళ్ళని దూరం పెట్టిన వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళలో మార్పు తీసుకొచ్చి సమభావనని వారికి నూరు పోసి తీసుకురండి.
అప్పుడు మీ యొక్క పోరాటం విజయవంతం అవుతుంది అని తెలియచేస్తూ, మీరు ఒక వీడియోలో చెబుతూ ఏం చెప్తున్నారంటే, బాబాగారు మంచి పనులు చేశారని చెప్పి, దాన ధర్మాలు చేశారని చెప్పి, సహాయం చేశారని దేవుడిగా పూజిస్తున్నారు. నేను కూడా చాలా దాన ధర్మాలు చేశాను, ఎన్నో మంచి పనులు చేశాను, నన్ను కూడా దేవతగా పూజించవచ్చు కదా అన్నారు. నువ్వు పూజించమని అడిగితే పూజిస్తారమ్మా? నువ్వు మాకు పూజించేలా కనిపిస్తే, నీలో పూజించదగిన గుణాలు కనిపిస్తే, మాకు అనిపిస్తే మేము పూజిస్తాం. నన్ను పూజించండి అన్న వాళ్ళని ఎవడూ పూజించడు. బాబాగారు నన్ను పూజించండి అని చెప్పలా, నేను భగవంతుని సేవకుణ్ణి అని చెప్పుకుంటూ ఆయన షిరిడీ గ్రామ ప్రజలందరికీ కూడా నిస్వార్థంగా సేవ చేశాడు. ఆ తర్వాత కేవలం సేవ మాత్రమే చేయలేదమ్మా. సేవ చేస్తే ఒక మంచివాడు అనిపించుకుంటాడు, ఇంకా కావలిస్తే మహాత్ముడు కూడా అనిపించుకుంటాడు. సమాజానికి సేవ చేసిన వాళ్ళని మహాత్ములు అంటారు, మంచివాళ్ళు అంటారు, గొప్పవాళ్ళు అంటారు. కానీ దేవుడు అనరు, దేవుడు లాంటి వాడు అని కూడా అంటారు. కానీ దేవుడిగా పూజ చేయరు. అష్టోత్తరాలు పెట్టి లేదా హారతులు ఇచ్చి పూజ చేయరు. దానికి కావలసిన అర్హత దివ్యత్వం ఉండాలి, మహత్తు ఉండాలి, ప్రకృతిని శాసించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలకు ఉండాలి, మనుషుల యొక్క తలరాతలను మార్చగలిగినటువంటి శక్తి ఉండాలి. అలా ఉన్న వాళ్ళని దేవుడు అని అంటారు, దేవుడిగా పూజిస్తారు. మీరు ఎవరన్నా చూడండి, శ్రీకృష్ణ పరమాత్మని దేవుడు ఎందుకన్నారు? ఊరికే నేను దేవుడు అంటే అయిపోతానా ఏంటి? కాదు. ఆయన ప్రకృతిని శాసించాడు, దుష్ట శిక్షణ చేశాడు, శిష్ట సంరక్షణ చేశాడు, అజేయుడిగా నిలబడ్డాడు. రామచంద్రుని ఎందుకు దేవుడు అన్నారు? ధర్మాచరణ చేస్తూనే, ధర్మాచరణ చాలామంది మానవులు చేసి ఉండొచ్చు, ధర్మరాజు కూడా ధర్మాచరణ చేశాడు, హరిశ్చంద్రుడు ధర్మాచరణ చేశాడు. వాళ్ళని ఎవరిని దేవుళ్ళుగా పూజించలేదు, రాముని మాత్రం పూజించారు. కారణం, వారిలో లేని ఒక అద్భుతమైనటువంటి దివ్యత్వం, మహాశక్తి ఆయనలో ఉన్నది. ఆయన పాద ధూళి సోకి అహల్య తిరిగి శాప విమోచన పొంది పవిత్రురాలైంది. రావణ బ్రహ్మ సైతం ఎత్తలేని శివధనస్సును అవలీలగా రామచంద్రుడు ఎత్తగలిగాడు. ఆయన నామము రాసి బండరాళ్ళు నీళ్ళల్లో వేస్తే తేలియాడాయి. అది మహత్తు, అది దివ్యత్వం, అది మహిమ. ఆ మహిమను ప్రకటించినప్పుడే ఎవరినైనా దైవంగా అంగీకరిస్తుంది సమాజం. క్రీస్తు ఆ విధమైన మహిమలు ప్రకటించాడు కాబట్టి ఆయన్ని దైవంగా పూజిస్తుంది సమాజం.
ఇక అల్లా గురించి మనకు తెలియదు, ఆయన కిందికి రాడు, ఒకవేళ వచ్చినా కానీ ఎవరు నమ్మరు. కాబట్టి ఆ చరిత్ర మనకు లేదు. కానీ మన యొక్క హిందూ ధర్మంలో దైవంగా ఆరాధించబడిన వాళ్ళందరూ కూడా దివ్యమైనటువంటి మహత్తును, ప్రకృతికి అతీతమైనటువంటి శక్తిని, మానవుడి యొక్క కర్మలను, తలరాతలను తుడిచివేయగలిగినటువంటి శక్తిని ఎవరైతే ప్రదర్శించారో వారిని దైవంగా పూజించారు, అంగీకరించారు. అది గురు రాఘవేంద్ర స్వామి కావచ్చు, ఆదిశంకరాచార్యులు కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు. వీరంతా ప్రకృతిని శాసించారు, ప్రకృతిని జయించారు, తమను ఆశ్రయించిన భక్తుల యొక్క కర్మఫలాలు తొలగించారు, దివ్యత్వాన్ని చూపించారు, భగవత్ శక్తులను ప్రదర్శించారు. అలా బాబాగారు కూడా మరి నువ్వు సచ్చరిత్ర చదివావో లేదో చదవలేదో తెలియదు కానీ టీవీ చర్చలకు వచ్చేసి మాట్లాడిస్తున్నావు. నువ్వు నిజంగా సచ్చరిత్ర చదివి ఉంటే బాబాగారు కేవలం మంచి పనులు చేశారు, సేవ చేశారు, మంచి పనులు సేవలు నేను కూడా చేశాను, కానీ నన్ను కూడా దేవతగా పూజించవచ్చు కదా అని నువ్వు అడిగేదాని కాదు. బాబాగారు ప్రకృతిని నియంత్రించారు, ప్రకృతిని శాసించారు, ప్రకృతిని సృష్టించారు. తమ దగ్గరికి వచ్చిన భక్తుల భయంకరమైనటువంటి వ్యాధులని అతి సులభంగా తొలగించారు. మన సనాతన ధర్మంలో సిద్ధపురుషులు, మహాత్ములు, ఋషులు ఎంతోమంది ఈ పనులు చేశారు. అవే చేసి చూపించారు. ఆయన విభూతితోటి రోగాలను తీసేశారు, స్పర్శతో రోగాలను తీసేశారు, సంకల్ప బలంతో రోగాలను తీసేశారు, నోటి మాటతో ప్రకృతిని శాసించారు. తాను షిరిడీలోనే ఉన్న అన్ని ప్రాంతాలలో ఉన్న భక్తులకు తాను అంతటా ఉన్నాననే అనుభవాన్ని ఇచ్చారు. ఇవన్నీ కూడా దైవశక్తులు. ఈ దైవశక్తుల్ని ప్రదర్శించడం వల్ల ఆయన దేవుడయ్యాడే తప్ప అన్నీలాగా అన్నదానాలు చేస్తేనో, వస్త్రదానాలు చేస్తేనో, లేదా ఇంకా ఇతర సేవా కార్యక్రమాలు చేస్తేనో దైవం కారమ్మ. ఆ చిన్న నాలెడ్జ్ కూడా లేకుండా నువ్వు టీవీల ముందుకు వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆధ్యాత్మికత అనేది వేరు. ఆధ్యాత్మికత తెలిసిన వారు, ఆధ్యాత్మిక జ్ఞానం తెలిసిన వాళ్ళ నోటిలో నుంచి అసలు కులం మతం అనే పేరే రాదు. ఆధ్యాత్మికత అంటే ఆత్మ, ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం అంటే మన సనాతన ధర్మం చెప్పింది కదా, ఈశ్వర సర్వభూతానం, అన్ని ప్రాణుల్లో పరమాత్మనే చూడటం, చర అచారాలలో కూడా, అంటే కదిలే వాటిలో కదలని వాటిలో. ప్రహ్లాదుడు చెప్పాడు కదా, ఇందుగలడందు లేడను సందేహం వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు చూసిన అందుందే గలడు దానవాగ్రిని వింటే అన్నాడు కదా. కాబట్టి అంతటా పరమాత్మను దర్శించే జ్ఞానం ఉన్న వాళ్ళని ఆధ్యాత్మికవేత్తలు అంటారు.
ఆ ఆధ్యాత్మిక జ్ఞానం ఉన్న వాళ్ళు మాట్లాడాలి. ఇవి మనం మాట్లాడేది మామూలు వ్యక్తుల గురించి కాదు. కోటాను కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్నటువంటి మహానుభావుడు, వందల సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్న మహానుభావుడు, కొన్ని వేల మందిరాలు కట్టించుకొని నిత్యము 4 హారతులు ఇప్పించుకుంటూ భగవత్ స్వరూపంగా ఆరాధించబడుతున్నటువంటి మహానుభావుడి గురించి మాట్లాడడానికి మనకు ఒక అర్హత ఉండాలి. ఆ అర్హత నీకు ఉండి ఉంటే దేవుడిగా పూజించబడ్డానికి ఉండే అర్హత ఏంటో కూడా తెలుసుకోకుండా మంచి పనులు చేసేస్తే నన్ను దేవతగా పూజించవచ్చు కదా అని అమాయకంగా నువ్వు అంటుంటే, నీలాంటి వాళ్ళు బాబా గురించి మాట్లాడుతుంటే వినాల్సి రావడం మా దౌర్భాగ్యం, అంతకు మించి ఏం లేదమ్మా. కాబట్టి దేవుడిగా పూజింపబడాలి అంటే సేవా కార్యక్రమాలు చేస్తే కుదరదు. దాంతోపాటు మనుషుల యొక్క కర్మఫలాలు తొలగించగలగాలి, మనుషుల యొక్క కష్టాలు తొలగించగలగాలి, ప్రకృతిని శాసించగలగాలి. తాను పరమాత్మను అనే అనుభవాన్ని భక్తులకు ఇవ్వాలి. భక్తులకు అనిపించాలి మనం భగవంతుడని, నువ్వు దేవతవని భక్తులకు అనిపించాలి, మనుషులకు అనిపించాలి. నీకు నువ్వు దేవతగా అనుకుంటే అవుతారా? బాబాగారు తనకు తను అనుకున్నారా? ఇంకా నువ్వన్నా అన్నీ ఉన్న తల్లివి, ధనం ఉంది, విద్య ఉంది, సమాజంలో పలుకుబడి ఉంది, సేవా కార్యక్రమం చేస్తున్నా, ఆయనకే ఉన్నాయమ్మా. ఆయన ఒక పకీరే, నాలుగిళ్లలో బిచ్చం అడుక్కొని జీవించేవాడు. నాలుగిళ్లలో బిచ్చం అడుక్కొని ఒక పాడుబడిన మసీదులో గోనె పట్ట మీద కూర్చున్న వాడిని దేవుణ్ణి చెయ్యాలని ఎవరికైనా అనిపిస్తుందా తల్లి? ఏదో కాషాయం వేసుకొని, స్వామీజీ వేషం వేసుకొని, చేతిలో త్రిశూలం పట్టుకొని, లేకపోతే ఇంకా వేరే రకరకాల మన యొక్క గురువు అనిపించుకోవడానికి కావలసినటువంటి చిహ్నాలన్నీ పెట్టుకొని, ఓ 10 మంది శిష్యుల్ని పక్కన పెట్టుకొని జయ జయధ్వానాలు చేయించుకుంటే ఏదో గురువుగారు ఏమో నమస్కారం పెడతారు. కానీ నాలుగిళ్లలో బిచ్చమెత్తుకుని ఓ పిచ్చి పకీరులా కనిపించే ఆయన్ని పట్టుకొని దేవుడని ఎవరంటారమ్మా? అవసరమేముంది? ఆయన్ని దేవుడంటే ఏమొస్తుంది వాళ్ళకి? కాబట్టి అన్నీ ఉన్నవాడి కంటే కూడా, అన్నీ ఉన్నవారి కంటే కూడా వారెవ్వరి దగ్గర లేని అద్భుతమైన దైవశక్తి ఆయన దగ్గర ప్రకటమయ్యింది కాబట్టి ఆయన్ని దైవాన్ని చేశారు. మనం ఒక్కరమే తెలియగల వాళ్ళం, లోకంలో ఉన్న వాళ్ళందరూ పిచ్చివాళ్ళు అని ఎవరు అనుకుంటారో తెలుసా? ఎవడైతే పిచ్చివాడో వాడు అనుకుంటాడు లోకమంతా పిచ్చిదే, నేనే కరెక్ట్ అనుకుంటాడు. కాబట్టి నేను మొదటి నుంచి చెప్తున్నాను, ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బాబా గారిని ఆరాధించిన వాళ్ళు విద్యావేత్తలు, మేధావులు, పండితులు, కవులు, గాయకులు, ఆటగారు, పాటగాండ్రు, భక్తులు, సిద్ధపురుషులు, మహాత్ములు ఎంతోమంది ఆయన దివ్యత్వాన్ని అంగీకరించారు, ఇప్పటికీ అంగీకరిస్తున్నారు. మీరు తప్ప లోకమంతా పరమాత్మ అన్న శ్రీకృష్ణ పరమాత్మని శిశుపాలుడు మాత్రమే దేవుడు కాదన్నాడు. సాయిరాం.